మంత్రి Nadendla Manohar ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. అక్టోబర్ 12, 2018 ఆ తేదీని జ్ఞాపకం చేసుకుంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో తన జర్నీ ఎలా స్టార్ట్ అయిందో ఆ ట్వీట్లో ఆయన గుర్తు చేసుకున్నారు. తిత్లీ తుఫాన్ సందర్భంగా అక్కడ శ్రీకాకుళంలో వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది యువకులతో కూర్చున్నప్పుడు జరిగిన సంభాషణ, పవన్ కళ్యాణ్ యొక్క స్ఫూర్తి, దిశ నిర్దేశంతో తాము ఎంత ఎత్తుకు ఎదిగాము, ఏ లెవెల్లో అభివృద్ధి చెందాము అన్న అంశాలని కూడా ఆయన ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ను పొగుడుతూ చేసిన ఆ ట్వీట్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. ఆయన కూడా ఆ రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటూ, నేను ఎప్పుడూ యువతతో కలుస్తూనే ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా. అయితే ఆ రోజు ఆ యువత అక్కడ ఏం మాట్లాడారంటే, తమకు ఈ ఉచితాలు ఎందుకు ఇస్తున్నారు, అసలు ఉచితాలు అక్కర్లేదు, సంక్షేమ పథకాలు ఏమీ అక్కర్లేదు, మాకు భవిష్యత్ ఇవ్వండి, 25 ఏళ్ల భవిష్యత్ ఇవ్వండి అని యువత కోరుకుంటున్నారు, వాళ్ళు సంక్షేమ పథకాలని కోరుకోవడం లేదంటూ పవన్ చేసిన స్పందన, అంటే Nadendla Manoharకు స్పందిస్తూ చేసిన ట్వీట్ అయితే మొత్తం ఆంధ్ర ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. ఒక పక్కేమో Chandrababu ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోతుంది, సంక్షేమ పథకాలు భారంగా ఉన్నాయి, మట్టి, ఇసుక, మద్యం, అలాగే రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు అసలు ఏమాత్రం తగ్గడం లేదు, మరింత పెరుగుతున్న నేపథ్యంలో మరోపక్క ఈ సంక్షేమ పథకాల అమలు కూడా చాలా భారంగా మారిన నేపథ్యంలో చాలా ప్లాన్గా పబ్లిక్లో చర్చ జరగాలి ఈ సంక్షేమ పథకాల పట్ల. ఈ పథకాలు అమలు అవుతున్న నేపథ్యంలోనే ప్రభుత్వం చాలా ఇబ్బంది పడుతుంది అన్న డిబేట్ జరగాలని ఆశిస్తూ ఒక లీక్ ఇచ్చినట్టు చర్చ అయితే జరుగుతుంది. అయితే నిజంగా ప్రభుత్వం ఈ 15 నెలల కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత లోటు ఉన్నాయి, దాని మీద ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 62,000 కోట్ల ఆదాయం వస్తున్నప్పటికీ ఖర్చు అయితే 1,17,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు ఉండడం, మరోపక్కేమో పథకాల కోసం అప్పులు, అంటే ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిందని వైసీపీ ఆరోపిస్తుంది. వాళ్ళు ఇస్తున్న లెక్కల ప్రకారం Chandrababu నాయుడు ఎన్నికల సందర్భంలో సంపద సృష్టిస్తానంటూ చెప్పిన Chandrababu నాయుడు ఇప్పుడు నిమిషానికి 50 లక్షల అప్పు చేస్తున్నాడు అంటూ వాళ్ళు చాలా వెటకారంగానే వైసీపీ కామెంట్ చేస్తున్న నేపథ్యంలో ఈ సంక్షేమ పథకాల భారం గురించి ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది అన్న అంశం ప్రజల్లో చర్చ జరిగేలా పవన్ ట్వీట్ చేసి ఉండవచ్చు అన్న చర్చ అయితే జరుగుతుంది.